ఇప్పుడు దక్కన్ సిమెంట్స్ కు సంబంధించిన వ్యవహారంలో రోహిన్ రెడ్డి కూడా మీటింగ్ లో ఉన్నాడని అంటున్నారు కదా.
దక్కన్ సిమెంట్స్ కి సంబంధించి ఎగ్జాక్ట్లీ డెక్కన్ సిమెంట్స్ అనే సంస్థలో ఇప్పుడు నేను చెప్తా అండి. ఇప్పుడు మీరు అడిగినారుగా, exactly the correct point I tell you. ఇది సీఎంఓ నుంచి వచ్చిన, ఇది సీఎంఓ. మీరు రకరకాల, please come here, I tell you.
మీరు చెప్పండి, చెప్పండి, మీరు చెప్పండి, మీరు
ఎందుకనంటే సీఎంఓ
చెప్పండి మేడం, మీరు చెప్పండి.
లోగో పైకి లేపన్నా, కిందకి పెట్టుకో.
నుంచి ఎవరు ఇప్పుడన్నా మీరు చెప్పిన పేరేంటిది?
TV9.
రోహిన్ రెడ్డి.
రోహిన్ రెడ్డి.
ఆయన ఎవరు?
సీఎం కి దగ్గర,
ముఖ్యమంత్రి దగ్గరగా ఉంటారు.
అంతేనా? పక్కన ఉంటాడా? ఆయన వచ్చి సుమంత్ ని ఏంటిది మ్యాటర్ అని అడిగిండు డెక్కన్ సిమెంట్స్ గురించి. అడిగితే రోహిన్ రెడ్డి ఆఫీస్ లా సుమంత్ రోహిన్ రెడ్డి కలిసి కూర్చొని మాట్లాడి డెక్కన్ సిమెంట్స్ వాళ్ళతో మాట్లాడిండ్రు. దాన్ని బెదిరించుడు అనరు. సరే, బెదిరించుడు అంటే, ఎక్స్టార్షన్ అంటే, పిస్తల్ పెడితే దాంట్లో రోహిన్ రెడ్డి ఉండాలి, అప్పుడు CM రేవంత్ రెడ్డి కూడా ఉండాలి.
ఇప్పుడు దక్కన్ సిమెంట్స్ కు సంబంధించిన వ్యవహారంలో రోహిన్ రెడ్డి కూడా మీటింగ్ లో ఉన్నాడని అంటున్నారు కదా.
దక్కన్ సిమెంట్స్ కి సంబంధించి ఎగ్జాక్ట్లీ డెక్కన్ సిమెంట్స్ అనే సంస్థలో ఇప్పుడు నేను చెప్తా అండి. ఇప్పుడు మీరు అడిగినారుగా, exactly the correct point I tell you. ఇది సీఎంఓ నుంచి వచ్చిన, ఇది సీఎంఓ. మీరు రకరకాల, please come here, I tell you.
మీరు చెప్పండి, చెప్పండి, మీరు చెప్పండి, మీరు
ఎందుకనంటే
చెప్పండి మేడం, మీరు చెప్పండి.
లోగో పైకి లేపన్నా, కిందకి పెట్టుకో.
సీఎంఓ నుంచి ఎవరు ఇప్పుడన్నా మీరు చెప్పిన పేరేంటిది?
TV9.
రోహిన్ రెడ్డి.
రోహిన్ రెడ్డి.
ఆయన ఎవరు?
సీఎం కి దగ్గర,
ముఖ్యమంత్రి దగ్గరగా ఉంటారు.
అంతేనా? పక్కన ఉంటాడా? ఆయన వచ్చి సుమంత్ ని ఏంటిది మ్యాటర్ అని అడిగిండు డెక్కన్ సిమెంట్స్ గురించి. అడిగితే రోహిన్ రెడ్డి ఆఫీస్ లా సుమంత్ రోహిన్ రెడ్డి కలిసి కూర్చొని మాట్లాడి డెక్కన్ సిమెంట్స్ వాళ్ళతో మాట్లాడిండ్రు. దాన్ని బెదిరించుడు అనరు. సరే, బెదిరించుడు అంటే, ఎక్స్టార్షన్ అంటే, పిస్తల్ పెడితే దాంట్లో రోహిన్ రెడ్డి ఉండాలి, అప్పుడు CM రేవంత్ రెడ్డి కూడా ఉండాలి.